Hello, America మాజీ chief two thousand twenty four presidential రేసులో దూసుకుపోతున్న డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం వెనక ఎవరెవరి హస్తం ఉంది? ఇలాంటి చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రస్తుతానికి ఉక్రెయిన్ ఆర్మీ హస్తం ఏమైనా ఉందా? ప్రముఖ security analyst Mark Sleboda Ukraine army హస్తం ఉందని అభిప్రాయపడుతున్నారు. రష్యాకు చెందిన స్పుత్నిక్ వార్తా సంస్థ నిర్వహించిన the critical hour ప్రోగ్రాంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఈ అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ట్రంప్పై హత్యాయత్నం జరిగిందన్న విషయం తెలియగానే ఉక్రెయిన్కు చెందిన డెబ్బై తొమ్మిదవ air assault brigade social media వేదికగా సంతోషం తెలిపిందట. ఇది తమ సొంత ఇంటెలిజెన్స్ వ్యవస్థల పనే అని వాళ్ళు భావిస్తున్నారని కూడా ఆయన వివరించారట. ట్రంప్పై కాల్పుల వెనుక ఉక్రెయిన్ హస్తం ఉంది అనడానికి ఇప్పటివరకు ఎలాంటి ఆధారాలు లేవు. అయినప్పటికీ తాను గెలిస్తే ఉక్రెయిన్ సైనిక సాయాన్ని నిలిపివేస్తానని ట్రంప్ ప్రకటించినందునే ఇలాంటి ఊహాగానాలు వినిపిస్తున్నాయని మరికొందరు విశ్లేషిస్తున్నారు. సరే, ఇదిలా ఉంటే అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్, బైడెన్లలో ఎవరు గెలిచినా వాళ్లతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని జెలెన్స్కీ కూడా తెలియజేశారు. సరే, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగినటువంటి ఈ హత్యాయత్నంలో కుట్ర కోణంపై చాలా చాలా సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే అనేక కథనాలు వెలువడుతున్నాయి. అయితే ఇదొక నాటకం అని ట్రంప్ నమ్మబోమంటూ కూడా ఇప్పటికే అమెరికాలో సోషల్ మీడియా వేదికగా చర్చ కూడా నడుస్తోంది. ఉక్రెయిన్ పాత్రపైన అనుమానాలు వ్యక్తమయ్యాయి. తాజాగా మరొక చర్చ ఒకటి జరుగుతోంది. అదేమిటో తెలుసా? ఇరాన్ పైన కూడా ఈ తరహా సందేహాలు తెరపైకొచ్చాయి. అయితే ఈ తరహా కథనాలపై అధ్యక్షుడు జో బైడెన్ ప్రభుత్వం స్పందించింది. రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్ను చంపేందుకు ఇరాన్ ఏమైనా కుట్ర చేసిందా అనే కోణంలో ఇంటెలిజెన్సీ సమాచారాన్ని తెప్పించుకున్నామని బైడెన్ ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. అయితే హత్యాయత్నానికి పాల్పడ్డ వ్యక్తితో ఎలాంటి సంబంధాలు ఉన్నట్టుగా ఆధారాలు దొరకలేదని వెల్లడించింది. అయితే పెన్సిల్వేనియా ర్యాలీకి ముందు ట్రంప్ ప్రచార బృందాన్ని యుఎస్ సీక్రెట్ సర్వీస్ అంటే యుఎస్ఎస్ఎస్ అంటారు, ఈ అధికారులంతా హెచ్చరించారు. బహిరంగ ర్యాలీలతో అధిక ముప్పు పొంచి ఉందని, ర్యాలీల్లో తమకు మరింత నియంత్రణ కావాలంటూ కూడా అధికారులు సమాచారం ఇచ్చారు. దాడి ముప్పు ఉన్నట్టుగా కొత్తగా సమాచారం వస్తుందంటూ హెచ్చరించినట్లుగా కూడా యుఎస్ఎస్ఎస్ ప్రతినిధి ఆంథోనీ గుగ్లిమి వెల్లడించారు. అయితే ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉందనే విషయం తెలుసా అని ప్రశ్నించగా స్పందించడానికి ట్రంప్ అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్మెంట్ అంటే ప్రచార బృందం ఏదైతే ఉందో, అంటే క్యాంపెయినింగ్ టీం ఏదైతే ఉందో తిరస్కరిస్తోంది. మొత్తానికి ట్రంప్ హత్యకు వెనకాల కుట్ర చేసింది అటు ఇరానా లేకపోతే ఉక్రెయినా, ఇలాంటి సందేహాలతో మాత్రం ప్రస్తుతానికి ఈ వార్త వైరల్ అవుతోంది. ఏది ఏమైనా రకరకాల ఊహాగానాల నడుమ రకరకాల చాలామంది చెబుతున్నటువంటి విషయాల మధ్య ట్రంప్ మీద జరిగిన హత్యాయత్నానికి సంబంధించి కూడా లేటెస్ట్ వార్తలు హాట్ టాపిక్గా మారుతున్నాయి.